హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మనం మసాలా కారం, మనం కూరల్లో కారం వేసుకుంటాం కదా, ఆ కారం కూరల్లో మనం రుచిగా రావాలంటే మనం రుచిగా కారాన్ని కూడా తయారు చేసుకుంటాం, చేసుకోవాలి కదా. అందుకనే మసాలా కారాన్ని అయితే ఈరోజు నేను తయారు చేసి చూపిస్తాను. రెండు కేజీల ఎండుమిరపకాయలకి, రెండు కేజీల ఎండుమిరపకాయలకి ఏమేమి మసాలాస్ వేసి ఎలా చేస్తే మన కారం అదిరిద్ది, మనం ఛానల్లో చేసుకునే కూరలు అదురుతాయి అనేది అయితే నేను చెప్తాను. కానీ దీంట్లో ఒక సీక్రెట్ ఉందండి. నేనేం చేస్తానంటే రెండు కేజీల ఎండుమిరపకాయలు తీసుకొని చక్కగా తొడాలు తీసేసి ఆ రెండు కేజీల ఎండుమిరపకాయల్ని నేను మామూలుగా పట్టించేస్తాను. నాలుగు రోజులు ఎండలో వేసి పట్టించేస్తానండి ఆ రెండు కేజీలని. ఇప్పుడు అది పట్టించేటప్పుడే ఇదిగోండి ఇట్లా అన్నమాట. ఇదిగో మెంతులు, ఈ యొక్క మెంతులు వచ్చేసి ఇదిగో ఒకసారి చూడండి, మెంతులు ఒక రెండు వందల గ్రాముల వరకే ఉంటాయి ఈ మెంతులు. ఈ మెంతుల్ని వేయిస్తానండి. ఎలా వేయిస్తాను అనేది ఒకసారి చూడండి. ఈ మెంతులతో పాటు ఇదిగోండి జీలకర్ర, జీలకర్ర ప్యాకెట్ ఇది ఒక వంద గ్రాములు నూట యాభై గ్రాములు ఉంటుందండి జీలకర్ర. ఇదిగోండి దాన్ని ఈ విధంగా పోసేసుకొని నేనేం చేస్తాను అనేది మీకు ఫుల్ఫిల్ చెప్పలేదు కదా, ఏం చేస్తాను అని అనగానే చెప్పలేదు. ఇదిగోండి వీటిని ఏం చేస్తానంటే ఈ దీన్ని ఇగో ధనియాలు, ఇదిగోండి ఒక మూడు వందల గ్రాములు ధనియాలు, ఆవాలు ఒక ఒక చూసారు కదా టూ హండ్రెడ్ గ్రామ్స్. ఆవాలు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. ఆవాలు ఎక్కువ వేస్తే మీకు అసలు కారం అనేది టేస్ట్ పోయిద్ది అనమాట. అందువల్ల నేను రెండు వందల గ్రాములు వేస్తాను రెండు కేజీలకి. ఇదిగోండి మెంతులు, ఇదిగో ఇది ఒక నూట యాభై గ్రాములు వంద గ్రాముల వరకు. ఇదిగోండి నూట పాతిక గ్రాములు తీసుకున్నానండి. ఇది నూట పాతిక గ్రాములు జీలకర్ర. ఇప్పుడు వీటిలన్నిట్లు కూడా మనం లైట్గా అయితే వేయించుకుందామండి. వేయించుకొని ఎండుమిరపకాయలు వేసి మనం పట్టించుకుందాం. ఎలా పట్టించుకోవాలి, ఎలా వేసుకోవాలి, ఎలా కలుపుకోవాలి అనేది కూడా మీకు నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు ఎలా వేయించాలి అనేది అయితే చూడండి తప్పకుండా. అన్నిటికంటే ముఖ్యంగా ఎవరైనా ఛానల్ కొత్తగా చూసినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అన్నిటికంటే ముందు మీరు వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. రిక్వెస్ట్, అన్నిటికంటే రిక్వెస్ట్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మీకు ఎటువంటి ఛార్జెస్ పడవండి. మీకు మీ మీ ఉదారం అంతే తప్పనిచ్చి ఇంకా మీకు ఏం ఛార్జెస్ అయితే ఒక పైసా కూడా పడదు, భయపడద్దు. అదంతా మీకు అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన విషయమే లేదండి. ఇప్పుడైతే మనం కారం విషయానికి వచ్చేద్దాం. నేను చెప్పింది మాత్రం గుర్తుపెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఇగో ఇప్పుడైతే మన కారాన్ని ఈ విధంగా వీటిని వేయించుకొని మనం ఏ విధంగా రెండు కేజీల కారాన్ని మసాలా కారాన్ని పట్టుకొని మన ఛానల్లో సూపర్ కర్రీస్ చేద్దాము. ఇంకొకటి చెప్తాను మీకు, ఈ నాలుగు కూడా ఈ ఫోర్ మీరు ఎండుమిరపకాయల కారంలో అయితే కలపొద్దు. అంటే ఎండుమిరపకాయలు వేరే పట్టించుకోండి, ఇది వేరే పట్టించుకోండి, ఇది వేరే టిన్లో పోసి పెట్టుకోండి. ఎండుమిరపకాయల కారం పచ్చికారం గొడ్డు కారం అంటారు దాన్ని, అది వేరే పెట్టుకోండి. మీరు కొన్ని కొన్ని కూరల్లో ఈ మసాలాలు వేయకూడదండి. చేపల కూర అటువంటివి ఉంటాయి, వాటిల్లో ఫ్రెష్గా మనం చేసుకున్నవి వేయాలి కానీ ఇట్లా వేయకూడదు. కొన్ని కొన్ని మన మటన్ కర్రీస్ అట్లా వాటిల్లో మాత్రం నేను ఏం చేస్తానంటే కారం ఎర్ర కారం ఉంటుంది కదా చేపల కూరలో వాటిల్లో అయితే ఎర్ర కారాన్ని ఉపయోగిస్తూ ఉంటాను. కొన్ని కూరల్లో అయితే మాత్రం ఎర్ర కారాన్ని ఉపయోగిస్తూ ఉంటాను, కొన్ని కారాల్లో ఈ మసాలాస్ వేస్తూ ఉంటాను. కాబట్టి ఈ మసాలాలన్నీ వేయించుకొని బాగా ముందు మా మీ చిన్నవాడికి చెప్పాలి, దీన్ని ఫస్ట్ పట్టి మాకు ఇచ్చే బాబు అంటే ఇటు ఫస్ట్ పట్టి మనకి నాలుగు ఇంగ్రీడియంట్స్ ఇచ్చేస్తాడు, మనం ఒక టిన్లో పోసుకోవచ్చు, ఏం పాడవ్వండి. తర్వాత ఎండుమిరపకాయలని సపరేట్గా పట్టించుకొని దాన్ని కూడా ఒక టిన్లో పోసి పెట్టుకోండి. మీరు యూజ్ చేసుకున్నప్పుడు ఆ ఎండుమిరపకాయలు కారం వేసిన తరువాత ఈ మసాలా కారం వేసుకోండి. అంతేగాని రెండింటిని యాడ్ చేస్తే మాత్రం మీకు దాని టేస్ట్ చేంజ్ అయ్యే, అంటే ఎక్కువ రోజులు కారం అంటే ఎక్కువ రోజులు ఉంటుంది కదా, మనకి చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరైతే మనం ఏం చేస్తారంటే కారం పట్టించేటప్పుడు సపరేట్ సపరేట్గా పట్టించుకోండి. ఏమంటారు? ఈరోజు మనం అలాగే సపరేట్ సపరేట్ పట్టించుకుందామండి, చూద్దాం మరి. ఇదిగోండి, ఈ విధంగా మీరు ఇలా చక్కగా ఒక ఇనప మూగుడైతే బాగుంటుందండి. నా దగ్గర ఇనప మూగుడైతే లేదు కాబట్టి నేనేం చేస్తానంటే ఈ విధంగా అయితే ఇగో ఈ కళాయిని అయితే ఈ తెల్ల కళాయిని పెట్టాను. మీ దగ్గర ఇనప మూకుడు ఉన్నట్లయితే మాత్రం తప్పకుండా ఉపయోగించుకోండి. ఇనప మూడులో వేయించుకుంటే చాలా బాగుంటుంది. అన్నిటికంటే ముందుగా మనం ఇప్పుడు ఏం చేద్దామంటే మన మన మెంతులు గారిని వేయించేద్దామండి. మెంతులు మెంతులు గారిని వేయించేసి ఒక పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి మెంతులు చూసారు కదా, ఈ మెంతుల్ని వేయిద్దాం. ఇలా వేయించుకొని ఇదే గిన్నెలో అయితే మనం పక్కన పెట్టుకుందాం. ఇలా మీకు మాడకూడదండి, మాడకూడదు మాడకూడదు పచ్చికుండకూడదు, అలా అనమాట. మంచి ప్రాక్టీస్గా మాడకుండా పచ్చకుండా దోరగా చక్కగా వేయించుకున్నట్లయితే మంచి కమ్మనైన కూరలు కొన్ని కూరల్లో మీరు ఉపయోగించవచ్చు. అన్ని కూరల్లో అయితే మీరు వేయొద్దండి, ఇది కొన్ని కూరల్లో మాత్రమే. కాబట్టి మీరు పచ్చి కారాన్ని, గుడ్డు కారాన్ని ముందు పట్టి పెట్టుకోండి రెండు కేజీలు. తర్వాత ఇది చెప్పాను కదా, ఇది ఒక టిప్పు మీకు, అలా పట్టి పక్కన పెట్టుకోండి. ఎప్పుడు కారం అయితే ఈ కలపొద్దు కారంలో, రాను రాను కారం టేస్ట్ అయితే తగ్గిపోతుంది. కాబట్టి మీరు కారంలో ఆ కారం కలపద్దు. ఆ పుట్టి ఎండుమిరపకాయలు పట్టించి గొడ్డు కారం పట్టించినట్లయితే అది ఎన్ని నెలలైనా సరే, సంవత్సరమైనా సరే మీకు చెక్కు చెదరకుండా ఉంటుంది. చక్కగా కొన్ని కారాల్లో మంచిగా అది వేసుకొని చేసుకోవచ్చు.
ఇప్పుడైతే ఇలా వేయించుకోండి. వేయించుకొని మీరు తీసి పక్కనైతే పెట్టుకుందాం. మరి అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ సేఫ్గా ఉన్నారా? మీరందరూ సేఫ్గా ఉండాలండి. మీరందరూ సేఫ్గా ఉండాలి, మేము కూడా అందులో ఉండాలి అని అనుకుంటూ ఉంటాం మేము. ఇట్లా నేనైతే నా ఛానల్ నుంచి కొన్ని స్వీట్స్ కానీ, ట్రెడిషనల్ స్వీట్స్ కానీ, లడ్డు ట్రెడిషనల్ స్వీట్స్, పాల తాలికలు, ఇట్లా ట్రెడిషనల్ స్వీట్స్ చాలా మీకు చేసి చూపిస్తున్నాను కదా. తప్పకుండా అయితే చూడండి, ఫాలో అవ్వండి, బాగుంటాయి అవి, చాలా బాగుంటాయి. వేగుతున్నాయండి, వేగనిద్దాం. ఇదిగోండి వేగిపోయినవి మనం తీసేద్దాం. చూస్తారు కదా, చాలు. ఇప్పుడైతే ఆవాల్ని వేయించుకుందామండి. చెప్పాను కదా ఆవాలు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, రెండు వందల గ్రాములు వేసుకుంటే సరిపోతుందండి. ఆవాలు మీరు ఎక్కువ రే అంటే టూ కేజీస్కి నేను చెప్పేది రెండు కేజీలకి. ఇదిగోండి వేగిపోయిన చూసారు కదా, చిట్టపాట అంటున్నాయి, చాలండి. ఇంకా మనం ఇవి తీసేద్దాం. ఇప్పుడు జీలకర్రని వేయించుకుందాం. ఇదిగోండి సన్న సెక మీదే వేయించండి ఎప్పుడైనా సరే. చెప్పాను కదా ఇది one twenty five grams, one twenty five, వంద గ్రాములు ప్లస్ ట్వంటీ ఫైవ్. ఇది వీటిని కూడా చక్కగా కమ్మటి వాసన వచ్చే వరకు కూడా వేయించుకోండి. కొన్ని కారాల్లో కంపల్సరీ ఈ మసాలా వేయాల్సిందేనండి కొన్ని కూరల్లో, అప్పుడే మీకు కర్రీ టేస్ట్. అది దేంట్లో వేయాలి దేంట్లో వేయకూడదు అని కూడా నేను వేసే కారాలు యూజ్ చేసేటప్పుడు, నేను కారాలు ఈ పొడి వేసేటప్పుడు మీకు నేను ప్రతి ఒక్కటి కూడా మీకు కర్రీస్ వీడియోస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. అంటే మళ్ళా మనం వేయించుకున్న కారం వేస్తున్నాము అని, ఇది మనం స్పెషల్గా మనం చేసుకుంటున్నాం కాబట్టి మనం వేసుకుందాం. ఇట్లా మీరు చక్కగా చేసుకోండి. దీన్ని కూడా వేయించి దీన్ని పక్కన తీసేసి ధనియాలను అయితే వేయించుకుందాం. ఇదిగోండి జీలకర్రను అయితే మనం తీసేసాము. ఇప్పుడైతే ధనియాలను అయితే వేయించుకుందాం.
ఇదిగోండి, ఇవి కూడా మీకు టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేసానండి. ఇవి పావు కిలోకి ఐదు వందలు, పావు కి పావు కిలోకి యాభై గ్రాములు తక్కువ చొప్పున తక్కువ చొప్పున టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే నేను ఇవి తీసుకున్నాను. అంతేనండి. వీటిలన్నిటిని చక్కగా మంచి వాసన సువాసన వచ్చేలాగా వేయించేసి మనమైతే పట్టించి ఒక టిన్లో పెట్టి పెట్టుకుందాం పక్కన దీన్ని. ఇలా వేయించండి. ఇదిగోండి ఏగిపోయానండి, ఇంకా మాడకూడదు, తీసేద్దాం. ఇదిగోండి ఈ నాలుగు కూడా మనం చల్లారినాక పిండి మర పట్టించి ఒక బాటిల్లో పోసి పెట్టుకుందాం అండి. పోసుకొని కర్రీస్లో అయితే మనం ఉపయోగించుకోవచ్చు. మెంతులు, ఆవాలు, ధనియాలు, జీలకర్ర వేయించినవండి. ఇవన్నీ వేయించాం కదా. ఇప్పుడు మనం వీటిని అయితే పిండి మరకు తీసుకెళ్ళి పిండి పిండిలా కాదండి, కొంచెం బరగ్గా పట్టించి మనం స్టోర్ చేసుకుందాం. ఎండుమిర్చిని కూడా ఇలా తీసుకుందామండి. వీటిని మనం తొడియాలు తీసి ఎండలో ఆరిపోసుకొని తర్వాత మనం పట్టించేయటమేనండి. వీటిని వేయించాల్సిన అవసరం లేదు. ఇదిగోండి పట్టించిన కారం పిండి మరలో తీసుకెళ్ళి పట్టించానండి. ఇదిగోండి కారం అంటే రెండు కేజీల కారం. ఇదిగోండి మనం వేయించిన ధనియాలు అన్ని ఇంగ్రీడియంట్స్ ఇది. ఇప్పుడు నేను ఇది వేరే టిన్లో, ఇది వేరే టిన్లో పోసుకొని అయితే పెట్టుకుంటాను. కొన్ని కొన్ని కూరల్లో ఇవి తీసేస్తానండి, ఇవి వేయను. కొన్ని కూరల్లో అలా అనమాట. అలా మారుస్తూ ఉంటేనే మీకు అలా మార్చుకుంటూ వేసుకుంటాను అనమాట. మొత్తం ఒకసారి కలిపేసాం అనుకోండి, కారం టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది. అందువల్ల అలాగైతే పట్టుకుంటాను. మీరు కూడా ఈ విధంగా అయితే చేసుకోండి. Thank you watching my video. Bye bye. రేపు మంచి వీడియోతో.